తెలంగాణ రాష్ట్రం ప్రవేశపెట్టిన అభయహస్త 6 గ్యారంటీ కార్డుల చివరి రోజు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలంలోని అనంతారం, వడపర్తి గ్రామాల్లో పాల్గొన్నారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడి 30 రోజులలోనే 6 గ్యారంటీ కార్డులకు ఇచ్చిన మాట విధంగా ప్రజల వద్దకు పరిపాలన తీసుకొస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఆనాటి వైఎస్ రాజశేఖర రెడ్డి రైతులకి ఒక్క దఫాలో 2 లక్షల రుణమాఫీ చేశారు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత ప్రజల వద్దకే పరిపాలన తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ప్రజల వద్దకే అధికారులను పంపించి ప్రజల ద్వారా ఈ దరఖాస్తులు అందుకుంటున్నారని అన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసేందుకే ఇలాంటి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేపడుతుందని, కాంగ్రెస్ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో భువనగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వడపర్తి సర్పంచ్ ఎలిమినేటి కృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఫకీర్ కొండల్ రెడ్డి, అనంతారం ఉప సర్పంచ్, సర్పంచ్, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. అనంతరం భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి శాల్వాలతో సత్కరించారు ఆ గ్రామ కార్యకర్తలు, నాయకులు. వారి దగ్గర నుంచి దరఖాస్తులు సేకరణ చేశారు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
భాగంగా మీ అందరినీ కలుసుకోవడం, ముందుగా మీ అందరికీ మంచి మెజారిటీ ఇచ్చి వడపర్తి గ్రామం నుంచి అత్యధిక ఓట్లేసి గెలిపించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. చాలా సంతోషం. వడపర్తి గ్రామస్తులందరికీ నమస్కారం. సరే, ఈరోజు ఇట్లా ఈ మనమందరం కోరుకుంటే అయింది. ఒక మార్పు అనేది కావాలి, ఒక ప్రజాస్వామ్య పాలన రావాలి అని ఆ రోజు అందరం మాట్లాడుకున్నాం. అందులో భాగంగా అందరి ఆలోచన మేరకు ముఖ్యంగా ఇట్లా ఊర్లు ఊర్లు మెజారిటీ ఇచ్చి ఓ నియోజకవర్గంలో ఎమ్మెల్యేని గెలిపించుకొని ఇట్లా అనేక నియోజకవర్గాలు 64 ఎమ్మెల్యేలు ఈ రాష్ట్రంలో గెలిస్తే ఈ పాలన ఏర్పడ్డది. కాంగ్రెస్ ప్రభుత్వం పాలనకు వచ్చింది, ఓ ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడ్డది. అందులో భాగంగా ఈరోజు ప్రజా పాలన అంటే ఇట్లా ఉంటదని చెప్పి ప్రజాపాలన మీ ముందుకే అధికారులు, ప్రజాప్రతినిధులందరూ మీ ముందుట మీ ఇంటికి వచ్చిండ్రు. ఈరోజు ఇది ప్రజాపాలన, ఇది ప్రజాస్వామ్యం అని చెప్తూ, మరి ఇది మీరు చేసుకున్న కార్యక్రమం, మనం అందరం చేసుకున్న కార్యక్రమం. మనం కోరుకున్నాం, ప్రజలు ఏమనుకుంటే అదే చేస్తారు, అవునా? మీరందరూ కోరుకుంటే మీరు ఎట్లా అనుకుంటే అట్లే అవుతుంది. ఈరోజు మీరు అనుకున్నారు, అయ్యింది, మంచి పాలన వచ్చింది. ప్రజా ఏది ప్రగతి భవన్ ఇనుప కంచెలనే మరి కూలగొట్టేసారు. చూసిర్రా పేపర్లు, టీవీలలో? ఆడికి రానిచ్చేదా? రానియని పరిస్థితులు ఉండే. ఇనుప కంచెలు కూలగొట్టిండ్రు. ముఖ్యమంత్రి నేరుగా మిమ్మల్ని కలుసుకునే వీలు కల్పించిండ్రు. మరి ప్రభుత్వానికి వచ్చిన 10-12 రోజులే ప్రజావాణి పెట్టిండ్రు. ఆ ప్రజావాణిలో మీ అందరు కలుసుకోవడానికి ఆస్కారం ఇచ్చిండ్రు. అక్కడికి కూడా ఎందుకు, మేమే మీ దగ్గరికి వస్తామని అధికారులను, ప్రజాప్రతినిధులని మీ దగ్గరికి, ప్రజాప్రతినిధులను మీ ముంగిట మీ దగ్గరికే పంపి పారదర్శకతతోటి మనకు సంబంధించిన అభయ హస్తం పథకం కింద ఆరు గ్యారెంటీలు ఏవైతున్నాయో ఇవన్నీ మీకు చేరవేయాలి అని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మొదటి సంతకమే ఈ యొక్క అభయహస్తం ఆరు గ్యారెంటీల మీద ప్రభుత్వానికి వచ్చిన రోజే సంతకం పెట్టి మరి ఆయన యొక్క చిత్తశుద్ధి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చాటుకున్నారని చెప్తున్నాం. మరి 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మొదటి సంతకం ఉచిత కరెంటు రైతులకు ఇచ్చే కార్యక్రమం చేసినాం. రైతు రుణమాఫీ మరి ఒక్క సంతకంతో చేసినాం. ఒకటే దెబ్బకు సంవత్సరాలు సంవత్సరాలు రైతులు ఆగలే. రైతు రుణమాఫీ అట్లనే జరిగింది, ఆరోగ్యశ్రీ అట్లనే జరిగింది, ఉచిత విద్య అట్లనే జరిగింది. చెప్పినవి చేసినాం, చెప్పని కూడా అనేక కార్యక్రమాలు ప్రజలకు మేలు చేసే కార్యక్రమం నాడు జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ వచ్చింది, అంతకంటే బాగా ఈరోజు ఇంకా బాగా మరి ఈ అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. 10 ఏళ్ల పాటు మధ్యలో ఇబ్బంది పడ్డాం. 10 ఏళ్ళు ఇల్లు రాలే, ఏ పేదవానికి ఇల్లు రాలే. పెంకుటిళ్ళల్లా, రేకుల ఇళ్ళల్లా, తాటిపత్రి కప్పుకున్న ఇళ్ళల్లా ఉన్నారు. ఈ ఊర్లో ఉన్నాయా తాటిపత్రులు ఉన్న ఇల్లు? ఉన్నాయి కదా. ఇది మరి ఇబ్బందికరమే కదా. ఇట్లాంటి పరిస్థితి మనకు ఉండాల్సిన, ఇట్లాంటి పరిస్థితి ఉండాల్సిన అవసరం లేకుండే ఇబ్బంది పడ్డాం, నష్టపోయినాం. మరి ఇల్లు లేని పరిస్థితులు ఉండొద్దు ఈ రాష్ట్రంలో అని చెప్పి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం 5 లక్షలతోటి మీకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం మరి ఈరోజు మొదలు పెడుతున్నాం. ఇల్లు ఉండాలి, పెన్షన్లు మీకు రాలే, మధ్యలో కొత్త పెన్షన్ రాలే, పెన్షన్లు మీకు రావాలి, పెన్షన్లు రాలే, కొత్త రేషన్ కార్డు రాలే, రైతు రుణమాఫీ అసలే జరగలే పోయినసారి. మరి అట్లనే ఆరోగ్యశ్రీ సరిగ్గా జరగలే, ఉచిత విద్య సరిగ్గా జరగలే. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇబ్బంది పడి ఓ ధనిక రాష్ట్రం అన్నారు. ఏమి జరగలే, మనకేమి ఇయ్యలే, కానీ అప్పులు మిగిల్చిపోయారు.
అప్పులు చేసిర్రు, అవసరం లేని ప్రాజెక్టులన్నీ కూడా చేసి ఇబ్బందికర పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. మరి ఏం ఆలోచన చేసిందో తెలియదు. సరే, ఇది రాజకీయం చేసే వేదిక కాదు, అయినా కూడా మొదటిసారి మీ అందరినీ కలుస్తున్నాం. అధికారంలోకి వచ్చినాక కొన్ని సమస్యలు, కొన్ని విషయాలు మాట్లాడాల్సిన అవసరం ఉందే కాబట్టి చెప్తా ఉన్నాం. సరే, ఏదేమైనప్పటికీ ఈ ప్రజాపాలనలో అంతకుముందు 10 ఏళ్ళు ఇబ్బంది పడ్డారు, ఇంకా వద్దు మనకి ఇబ్బంది, అందరం మంచిగా బతకాలి, గౌరవంగా బతకాలి. నాడు కాంగ్రెస్ పార్టీ చెప్పింది, అధికారంలో రాకముందు అధికారానికి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. వస్తూనే మొదటి సంతకం పెట్టినాం, 2 రోజుల ఉచిత బస్సు మొదలు పెట్టినాం. బస్సులు ఎక్కుతారు కదమ్మా, బస్సు దీనికి పేద సాధారణ ఉన్న కుటుంబాలందరికీ కూడా, సామాన్య కుటుంబాలందరికీ కూడా నెలకి 2500 వచ్చే కార్యక్రమం ఈ అప్లికేషన్ లో పొందుపరచబడ్డది. ఈ అప్లికేషన్ లో మీరు 2500కు అప్లై చేసుకోవచ్చు. ఓకే, మొదటిది. రెండోది, మీకు గ్యాస్ సిలిండర్ అంతకుముందు 1200 ఏదో ఉండే, ఇప్పుడు 500కే మళ్ళా గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాము. ఓకే, ఇది మహాలక్ష్మి పథకం. మళ్ళా మనకు సంబంధించి మరి రైతులకు ముఖ్యంగా రైతు భరోసా కింద సంవత్సరానికి ఎకరానికి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా మరి ఈ రైతు భరోసా కింద తీసుకుంటున్నాం. ఓకే, మరి అట్లనే రైతు కూలీలకు మాకు భూములు లేవు, మా సంగతి ఏంది అని అడిగిండ్రు. మరి వాళ్ళకు కూడా ఆ రోజు చెప్పినట్టుగా సంవత్సరానికి 12,000 రైతు కూలీలకు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ అప్లికేషన్ లో తీసుకుంటున్నాం. ఇది రైతు భరోసా కార్యక్రమం, రైతులకు రైతు కూలీలకు కూడా ఉన్నది. మరి అట్లనే మనకు సంబంధించి అందరికీ మరి ఇది గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల కరెంటు బిల్లు కూడా ఉచితం, 200 యూనిట్ల వరకు. సో ఆ విధంగా కరెంటు కూడా మీకు ఉచితంగా ఉంటుంది, దానికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి నాలుగోది మనకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్లు అతి ముఖ్యమైనది. ముందు ఇంతకుముందు మాట్లాడుకున్నాం, ఇండ్లు లేవు, ఇబ్బంది పడ్డాం, ఇంకా ఇబ్బంది అవసరం లేదు. మనందరికీ ఇండ్లు వచ్చే కార్యక్రమం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాము. దానికి కూడా ఈ అప్లికేషన్ లో పొందుపరచడం, మీరు అప్లై చేసుకోవచ్చు.
చిన్న గొడవల మధ్యలో అయినప్పటికీ, మా వల్లనో ఎవరి వల్లనో పొరపాట్లు అయినప్పటికీ అది అట్లనే జరిగింది, అవే ఓట్లు అట్లే వచ్చినాయి. సంతోషం. ఏదేమైనప్పటికీ ఈరోజు ఒక మార్పుకు మీరు శ్రీకారం చుట్టిండ్రు. మరి ఇట్లా అనంతారం గ్రామం కాక అనేక గ్రామాలు మెజార్టీ ఓ మార్పు కోసం ఇచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. మరి నమ్ముకొని 10 ఏళ్ల పాటు ఇబ్బంది పడి అన్యాయమై ఏ ఇల్లు రాక, ఏ పెన్షన్ రాక, కొత్త పెన్షన్ రాక, కొత్త రేషన్ కార్డు రాక, మరి రైతు రుణమాఫీ కాక, ఆరోగ్యశ్రీ సరిగ్గా అమలు కాక, ఉచిత విద్య సరిగ్గా అందక అనేక ఇబ్బందులు పడి ఇక జాలిది మార్పు కావాలి, ఇక కుదరదు ఇట్లయితే అని చెప్పి ఓ మార్పు మీరు కోరుకున్నారు. ఆ మార్పులో భాగంగా ఇక్కడ మొదలైంది అనంతారం. మరి ఇట్లనే భువనగిరి నియోజకవర్గం అంతా కూడా మీరు ఇక్కడ భువనగిరి గెలిపించిండ్రు. ఇట్లా అనేక నియోజకవర్గాలు, 64 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలుచుకున్నందుకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది. అందువల్లనే మీరు కోరుకున్న ఈ ప్రజాపాలన వచ్చింది. అవునా కదా? ఈ ప్రజాపాలన ఇట్లా చూసిరా ఎప్పుడన్నా?
ఎప్పుడన్నా ఇట్లా జరిగిందా? ఈ రోజు మరి ప్రజాపాలన మీ ముంగటికి వచ్చింది, అధికారులు వచ్చారు, ప్రజాప్రతినిధులు వచ్చారు, అందరు మీ దగ్గర వచ్చి కూసుర్రు. ఉదయం నుంచి మేము రెండు ఊర్లు అయినా, ఇది మూడో ఊరు, ఇంకా రెండు ఊర్లకు పోతున్నాం మేము. సో ఈ రోజు మీ ముంగటకు వచ్చి మనకు సంబంధించిన అనేక అంశాల మీద చెప్పిన అన్ని చేసే విధంగా నాడు చెప్పినాం. అభయహస్తం కింద ఆరు గ్యారంటీలు ఇస్తాము, ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తాం, పెన్షన్ లేని వాళ్లకు పెన్షన్ ఇస్తాం, మళ్ళా పెన్షన్ ఒట్టి 2000 కాదు 4000 పెన్షన్ ఇస్తామని చెప్పినాం. డబల్ ఇస్తాం పెన్షన్దారులు కూడా, పెద్దలు డౌట్ పడొద్దు అని చెప్పినాం. రైతు రుణమాఫీ ఖచ్చితంగా చేస్తాం అని చెప్పినాం. మరి అట్లనే ప్రతి పేదవానికి ఇల్లు ఇస్తాం, మరి ఆరోగ్యశ్రీ సరిగ్గా చేస్తాం, మరి ఉచిత విద్య చేస్తామని ఆనాడు చెప్పినాం. నాడు కాంగ్రెస్ హయాంలో 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎట్లిచ్చిండ్రు? వస్తూనే మొదటి సంతకం ఉచిత కరెంట్ మీద ఇచ్చిండ్రు, వస్తూనే మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద పెట్టిండ్రు, ఆరోగ్యశ్రీ చెప్పంది ఆరోగ్యశ్రీ చేసిండ్రు, చెప్పనే లేదు అయినా చెప్పని కూడా అనేక అంశాలు, ఉచిత విద్య, పేదవాళ్ళు ఇంజనీర్ డాక్టర్లు కావాలని చెప్పి నాడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కాంగ్రెస్ అంటే గట్ల ఉంటది. వస్తూనే మొదటి సంతకం అప్పుడు ఎట్లా చేసిర్రు? ఈ రోజు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి సంతకం ఈ పథకాల మీద పెట్టి, అభయహస్తం ఆరు గ్యారెంటీల మీద పెట్టి మనందరికీ మేలు చేసే కార్యక్రమం. ఏ మాత్రం సమయం ఆలస్యం చేయం, మొదటి సంతకమే ప్రజల కోసం పెడతాం అని చెప్పి ప్రజల కోసం ఆ సంతకం పెట్టి మనందరికీ ఈ ఆరు గ్యారంటీలు నాడు చెప్పినాం. ఇవన్నీ చేస్తున్నామని నాడు శ్రీకారం చుట్టినాం. ప్రమాణ స్వీకారం చేస్తూనే మొదటి సంతకంగా పెట్టి మరి ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి చిత్తశుద్ధి చాటుకున్నారు. సరే, అది అవుతూనే 48 గంటలలోనే మీకు ఉచిత బస్ ప్రయాణం కూడా మొదలైంది. అవునా కదా? మహిళలు అందరూ ఉన్నారు ఈడ. బస్సులు ఎక్కుతారు కదమ్మా, బస్సులు ఎక్కి ఉండొచ్చు అందరు, బహుశా అందరూ ఉచిత బస్ ప్రయాణం.